హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వచ్చేసి న్యూ క్లాసిక్ కంచీలో ఉన్నానండి. ఈ వీక్ స్పెషల్ కలెక్షన్ ఉంది, స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. సార్ కలెక్షన్స్ చూపిస్తూ అంటే కొన్ని ఆఫర్స్ ఏంటి అనేది చెప్తాను నేను, తర్వాత సార్ చెప్తారు. సో రెగ్యులర్గా మనం చూస్తాం కదండి బనారసి పార్టీ వేర్ శారీస్ ఇంక 1350, 1250 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈ వీక్ మెయిన్ ఏంటంటే ఈ పట్టు చీరలు అన్నింటిపైన కూడా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇవైతే మనకి కాంబో ఆఫర్లో వస్తాయన్నమాట. 4500కి 2 శారీస్ అట్లా ఇస్తారు. అలాగే గద్వాల్లో మనం అందరం వెయిట్ చేస్తున్నటువంటి చీరలండి, కంచి గ్యాప్ బార్డర్ వీటి వెరైటీస్ కూడా వచ్చాయి. ఇవి కూడా ఆఫర్లోనే ఇచ్చేస్తున్నారు. అండ్ ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో అయితే ఇచ్చేస్తారు. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి సార్ని కనుక్కుందాం పదండి.
హలో అండి, నమస్కారం అండి.
Hello sir.
మా అక్క చెల్లెలు తెలిసి ఉంటే మా షాప్ వచ్చేసి new classic Kanchi sari house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన. మీకోసం తీసుకొచ్చినాం కొత్త కొత్త కలెక్షన్స్. ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది బట్టి మనకు మంచి మంచి ఆఫర్స్ తీసుకొచ్చినాం చూడండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ పట్టు మేడం. ఇప్పుడు లైట్ వెయిట్ పట్టు అంటే ఎంత చాలా బాగుంటుంది బట్ట కూడా, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకేమంటే సాఫ్ట్ ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ అంటాం. మనకి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, దాంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
Blouse కూడా కాంట్రాస్ట్ ఉంది.
దీంట్లో మన దగ్గర నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఇదే సారీ <clears throat> బయట మీకు మార్కెట్లో పోతే అరౌండ్ 1800 2000 పైన అమ్మే సారీ ఉంది. మనం ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. జస్ట్ చూడండి ఒకసారి, మోడల్స్, ప్యాటర్న్స్, కలర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో దాదాపు ఒక 100 to 200 saris ఉంటాయి. కొన్ని మీకు ఐడియాకి చూపిస్తున్నామండి చూడండి.
అంటే బార్డర్స్ చేంజ్ అవుతాయి అన్నీ అండి. ఇట్లా ఇది చూడండి, దీనికి ఈ రకంగా బార్డర్ ఇచ్చారు ఇట్లా.
దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇది యాక్చువల్గా ఒక్కొక్క సారీ మీరు లెక్క పెడితే 2000 2500 పైన అమ్మే సారీ ఉంది. కానీ ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 1250 మాత్రమే మేడం.
1250 రూపీస్.
ఏదైనా సారీ తీసుకోండి, మీకు 1250లో ఇచ్చేస్తామండి, ఆఫర్ ఉంది.
ఇవేంటంటే మార్కెట్లో రకరకాల పేరుతో సేల్ చేస్తున్నారు. సేమే ఉప్పాడ అని కొందరు, అట్లా ఇంకా అట్లా అని సాఫ్ట్ సిల్క్ అని అట్లా.
లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ అని చాలా ఉంటాయి దాంట్లో.
బట్ మనకి ఇక్కడ 1250 రూపీస్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకండి, ఆఫర్స్ చాలా ఉన్నాయి.
మీకు అందరి ఇది వచ్చేసి ఫ్యాన్సీ, మీకు అందరికీ తెలుసు అంటే బనారస్ చాలా ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది. ఎవరికైనా పెట్టుబడికి దానికి చాలా తీసుకెళ్తున్నారు. ఒక్కొక్క కస్టమర్, మ్యారేజ్ కస్టమర్ 20 పీస్ 30 పీస్ అట్లా తీసుకెళ్తున్నారు. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, మన బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. <clears throat> దీంట్లో డిజైన్స్ చాలా బాగుంటాయి.
ఎంత సాఫ్ట్గా ఉందో వీవింగ్ ఇది.
ఇదంతా మనం వీవింగ్ చూసింది, ఏది ప్రింట్ కాదు. కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఒక 15 కలర్స్ వస్తాయి మేడం, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇదే సారీస్ మీ మార్కెట్లో పోతే అరౌండ్ 1850 2000 పైన అమ్మే సారీ మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 1350 మాత్రం మేడం.
1350 రూపీస్లో వస్తాయి.
దీంట్లో ఇంకొక బూటా డిజైన్ వచ్చింది, అది <clears throat> design వేరే వచ్చింది. మన కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
ఓకే, 2 డిజైన్స్ ఉన్నాయండి మనకి విత్ కలర్ చార్ట్తో సహా. ఇక మనకి పట్టు చీరలు ప్రతిసారి
మీకు టిష్యూ పట్టు అని బాగా రన్నింగ్ అవుతుంది మేడం, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఏమంటే మనకి రెగ్యులర్ కాకుండా ఇది ఏమంటే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మనం తీసుకొచ్చేది. ఇది కంప్లీట్లీ టిష్యూలో లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది మేడం.
చూసారా ఎట్లాగనమాట. అండ్ 1 గ్రామ్ గోల్డ్ టిష్యూ పట్టు చీరలను రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము.
మనకి సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి.
అసలు ఎంత బాగుంటాయో.
దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం చూపించేది మీకు. యాక్చువల్గా ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ 2500 పైన అమ్మే సారీ. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 1695 మాత్రమే మనం.
1695 రూపీస్లో చూసారా. అంటే కొన్ని సెల్ఫ్లో, కొన్ని కాంట్రాస్ట్లో, కొన్ని మీనాకారి వీవింగ్తో మనకి ఎలా కావాలంటే అలాగండి. 1695 రూపాయలు. మనకి మినిమం 3000 బిల్ చేస్తే మాత్రం ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు.
100% మేడం. ఇది చూడండి, మీరు అందరికీ తెలిసి ఉంటే గద్వాల్ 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 అంటే చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది, బాగా రన్ అవుతుంది మార్కెట్లో, ఎవర్ గ్రీన్ ఉంది. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఇది డబల్ వార్పులు వచ్చినాయి. మనకి ఏమంటే కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు. దీంతో పాటు ఏమంటే మంచి మనకి బ్లౌజ్ కూడా బూటా ఇస్తారండి, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
మెటీరియల్ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బూటా వస్తుంది సారీలో. సో దీంట్లో కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి నా దగ్గర. స్టాక్ కూడా లిమిటెడ్ పీసెస్, ఒక 300 సారీస్ ఉంటాయండి. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతారు, ఈచ్ సారీ మీకు 2000, 2500 పైన అమ్మే సారీ.
ఓకే.
ఈసారి మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ ఆఫర్ చూడండి. లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, స్టాక్ చాలా లిమిటెడ్ ఉన్నాయి, ఓన్లీ 300 సారీస్ ఉంది.
ఓకే,
సో ఈసారి మీకోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ 2750కి 2 సారీస్ మేడం.
2750 రూపీస్కి 2 శారీస్. చూసారా ఆఫర్ ఎలా ఉందో,
చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, బట్ట కూడా డబల్ వార్పు ఉంటుంది. బయట మినిమం 2500 పైన అమ్మే సారీ ఈసారి జస్ట్ 2750కి buy 1 get 1.
బాగుంది. Buy 1 get 1 ఇస్తారు, అది కూడా 2750 రూపీస్కి. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చిన లైట్ వెయిట్ ఉంటుంది మేడం, మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్కి, ఎందుకంటే మ్యారేజ్ సీజన్ బట్టి ప్రతి ఒక్కటి ఏమంటే పెట్టుబడికి దానికి చాలా తీసుకెళ్తారు క్వాంటిటీలో. మనకు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది దీంట్లో, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, బాగుంది.
సారీ కూడా మనకి ఏమంటే గ్రాండ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మార్కెట్లో మినిమం వచ్చేసి 4500 పైన అమ్మే సారీ.
అవును.
మీకు రకాల రకాలు అమ్మేది మినిమం 4, 4, 5, 5000 అట్లా అమ్మే సారీ ఉంది. ఏమంటే మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొస్తాం చూడండి ఒకసారి. కలర్ రేంజ్ కూడా మనం కదా దీంట్లో కూడా మినిమం వచ్చేసి ఒక 100 to 200 saris ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మీకు ఏది కావాలో తీసుకోవచ్చు. మీరు ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంటుంది మన దగ్గర. ఏమంటే కలర్ కాంబినేషన్స్ మాత్రం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతారు 4000, 4500 పైన అమ్మే సారీ ఇప్పుడు జస్ట్ ఆఫర్లో ఇస్తున్నామండి 4500కి ఎనీ 2 సారీస్.
సూపర్ ఉన్నాయండి చీరలు అయితే. 4500 రూపీస్కి ఎనీ 2 శారీస్ అయితే పర్చేస్ చేయొచ్చు.
దాంతోపాటు ఇది కూడా మనకి టిష్యూ పట్టు ఇస్తున్నామండి. ఇది కూడా మనకి సింగిల్ పీస్ తీసుకుంటే మినిమం వచ్చేసి మీకు 4000, 4500 పైన అమ్మే సారీ.
ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ 4500కి ఎనీ 2 సారీస్ మేడం.
ఇది కూడా సేమ్ ఆఫర్లో
మీరు కావాలంటే దీంట్లోకి వెళ్ళి ఒకటి, దాంట్లోకి వెళ్ళి ఒకటి తీసుకోవచ్చు.
దాంట్లో నుంచి ఒకటి తీసేసుకోవచ్చు.
చాయిస్ మీ పైన ఉంది. నా దగ్గర మినిమం వచ్చేసి 200 to 300 saris ఉంటుందండి. ఏమంటే ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ ఉంది, 1 వీక్ ఆఫర్ ఇస్తామండి. జస్ట్ 4500కి ఎనీ 2 సారీస్ అండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. దీంట్లో మినిమం వచ్చేసి 300 సారీస్ మన దగ్గర రెడీ ఉంటుంది.
మెయిన్
సో మీకు ఏది కావాలో తీసుకోవచ్చు అండి.
డిజైన్స్ చూడండి అట్లా. ఏవైనా తీసుకోవచ్చండి. రెండు చీరలు 4500 రూపీస్.
మీ అందరికీ తెలిసే ఉంటుంది గద్వాల్లో చాలా ప్రీమియం క్వాలిటీ. ఏమంటే ఇదే సారీస్ మీకు యాక్చువల్గా ప్యూర్ గద్వాల్ తీసుకుంటే మినిమం వచ్చేసి 10-12 థౌజండ్లో వచ్చేది. ఇది సెమీ బట్టి సెమీలో కూడా చాలా ప్రీమియం క్వాలిటీ, మనకు కనపడకుండా ఇంత నీట్గా నేసినారు చూడండి, ఎంత బాగుంది.
చాలా లైట్ వెయిట్లో బాగా తీసుకున్నారు.
కంప్లీట్ సారీలో కూడా మనం చూసేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బూటా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారండి, దాంతోపాటు 1 మీటర్ బ్లౌజ్ ఇస్తారండి.
ఓకే,
ఏజ్ కూడా కట్టుకోవచ్చు దీనికి, చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళు ఎట్లా వాడినా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటాయి. ఇప్పుడు
చాలా హాట్ కేక్ ఐటమ్. మధ్యలో మనకి ఏమంటే స్టాక్ చాలా వెళ్ళిపోయింది, స్టాక్ రాలేదు, మరి రీస్టాక్ చేయించినామండి కస్టమర్ డిమాండ్ వల్ల. సో మన దగ్గర దీంట్లో దాదాపు ఒక 300 to 400 saris ఉందండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, దీంట్లో ఏం కావాలో తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే ఈ సారీ 3000, 3500 అమ్మే సారీ మినిమం.
అవును, 335 అమ్ముతున్నారు.
సో మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ మీకోసం 3500కి 2 saris, any 2 saris.
బయట ఒక చీర వస్తుంది, ఇక్కడ రెండు చీరలు వస్తాయండి. అదనమాట.
100% మీకు బట్టకి క్వాలిటీకి 100% గ్యారంటీ ఉంది మేడం. మనకి ఏమంటే ఏం చెప్పినా అదే ఇస్తామండి. సో తొందర తొందరగా వచ్చేయండి, తీసుకుపోండి. మనకు స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ ఉన్నాయి. మన ఈ కలర్ కాంబినేషన్ లేవంటే మనం తెప్పియాలంటే మళ్ళీ కష్టం అవుతుంది.
మళ్ళీ చాలా టైం పడుతుంది, ఇప్పటికే అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. సో చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయ్యాయి, మంచి ఆఫర్లో వస్తున్నాయండి. 35కి 2 శారీస్.
2 సారీస్ మీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, వెరైటీ కూడా చాలా బాగుంది, కాంబినేషన్స్ కలర్స్ కూడా
మళ్ళీ మీరు ఇది బ్రేక్ చేస్తే ఈ ఆఫర్ ఉండదండి, రెండు చీరలు తీసుకుంటేనే ఈ ఆఫర్ ఇస్తారు.
100%. మళ్ళీ మీరు సింగిల్ పీస్కి అంటే మీకు 2000 రూపీస్కి సింగిల్ పీస్ వస్తుందండి.
అట్లా
చూడండి
off white, black, orange, black అట్లా డిఫరెంట్.
కాంబినేషన్ కలర్ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇంకా 300-400 శారీస్ ఉంది. ఈ ఐడియా కోసం మనం చూపించేది.
ఓకే, 35కి 2 శారీస్.
అవును మేడం.
తర్వాత చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీకోసం తీసుకొచ్చిన లైట్ వెయిట్లో టిష్యూ పట్టు. టిష్యూ పట్టులో కూడా మంచి మనకు శారీ అంతా బూటా వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది శారీ కూడా.
బాగుంది. అంటే మనకి ప్యూర్లో వెడ్డింగ్ కలెక్షన్ చూస్తాం కదా, దాన్నే మనకి బడ్జెట్లో చేయించారు.
మనకి అట్లనే ఏం కటింగ్ కుట్టు దీనికి మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. దారం గిరం తట్టకుండా మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
సారీ 1 మీటర్ బ్లౌజ్ ఉంది, చాలా బాగుంటుంది. ఏమంటే ఇది ఏజ్ కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు పెళ్లి సీజన్ బట్టి మంచి కలెక్షన్ మనం తీసుకొచ్చినాం, అది కూడా బెస్ట్ ఆఫర్లో. క్వాంటిటీ మాత్రం మీకు ఎంత కావాలో ఇచ్చేద్దాం, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మా అక్క చెల్లె మాకు అంత సపోర్ట్ చేస్తున్నారు బట్టి చాలా thanks. ఏమంటే మేము తెప్పించేది సారీస్ అంతా డిమాండ్గా వెళ్ళిపోతున్నాయి. ఎన్ని షోరూమ్స్ ఓపెన్ చేసినా కూడా మన కస్టమర్ మనకి ఇంకా వస్తూనే ఉన్నాయి. సో మీకు అందరికీ తెలుసు, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి సారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. ఇవన్నీ కలెక్షన్ మనం యాక్చువల్గా మార్కెట్లో పోతే ఇదే సారీ 6000, 6500 పైన అమ్మే సారీ. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 2850కి ఎనీ వన్ సారీ,
చూసారండి, ఇవైతే ఎంత లేదన్నా 3,500కి అయితే తక్కువ ఎవ్వరు ఇవ్వరు. ఇప్పుడు మన దగ్గర 2850 రూపీస్లో ఇస్తున్నారు.
850. మంచి మంచి కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి మేడం.
అచ్చం నీట్గా చాలా బాగుంటాయి లుక్ అయితే. తర్వాత చూద్దాం ఇంకా.
ఇది చూడండి, లైట్ వెయిట్లో కాపర్ జరీ యాంటిక్ జరీలో వచ్చిన సారీ చాలా బాగుంటుంది మేడం. వెరైటీ చాలా మంచిగా ఉంది, వెరైటీ కూడా చాలా నీట్ ఉంటుంది, క్లాస్గా ఉంటుంది.
ఎలా ఇట్లా
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. సారీ అంతా లాస్ట్ వరకు ఇలాగానే ఉంటుంది. మంచి మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీంట్లో ప్యాటర్న్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా ఉంటాయి. చూడండి, ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ 3800, 4000 పైన అమ్మే సారీ ఉంది. మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం, జస్ట్ 2450 మాత్రం మేడం.
2450 రూపీస్. ఇవి కూడా అండి సాఫ్ట్గా లైట్ వెయిట్లో బాగున్నాయి.
దీంట్లో నా దగ్గర కూడా లిమిటెడ్ 150, 200 సారీస్ ఉంటాయి మేడం. చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
ఓకే,
సో ఏదైనా తీసుకోండి, జస్ట్ 2450 మాత్రం మేడం.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. ఇంకా కొన్ని సెల్ఫ్లో చూద్దాం.
ఇప్పుడు ఇది చూడండి, బాగా రన్ అయ్యే ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది. మీరందరికీ తెలిసి ఉంటుంది. బట్ట కూడా చూస్తున్నారు కదా, మనకి ఏది కూడా ఏం కాదు, ఎట్లా వచ్చినా కూడా మీకు రింకల్ ఫ్రీ ఉంటుంది. ఎంత చూపించలే, ఎంత బాగుంటుంది చూడండి.
రింకల్ ఫ్రీ.
క్వాలిటీ అట్లా చేపిస్తున్నాం, ఎందుకంటే మనకి మెయిన్ క్వాలిటీ, క్వాంటిటీ, ఇంకా ప్రైస్ మీరందరు చూసేది. సో ఐటమ్ చూడండి ఎంత బాగుంది, లైట్ వెయిట్ ఉంది, సెల్ఫ్లో చాలా డిమాండింగ్ ఐటమ్ ఉంది.
యా, ఈ కలర్ గురించి లాస్ట్ టైం కూడా చెప్పాను, చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ తెప్పించారు చూడండి మన కోసం.
దీని స్పెషాలిటీ ఏమంటే మనకి కట్టుకుంటే చీర ఒక 10-15 వేలు సారీ కనిపించేది.
సేమ్ అలాగే ఉంటుంది.
సెల్ఫ్ పళ్ళు, సెల్ఫ్ బ్లౌజ్ చాలా డిమాండింగ్ ఉంది ఐటమ్కి. నా దగ్గర స్టాక్ ఇట్లా వస్తుంది, వెళ్ళిపోతుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. దాదాపు ఒక 25 కలర్స్ ఉన్నాయి. ఇదే సారీస్ మీరు షోరూమ్స్లో పోతే 8000, 9000 పైన అమ్ముతున్నారు. మన ఇచ్చే ప్రైస్ జస్ట్ ఒకసారి కలర్స్ చూడండి. మన దగ్గర కలర్స్ మాత్రం 25 కలర్స్ వచ్చినాయి ఒకటే మీకు. దీంట్లో కూడా మనకి ఏదైనా కలర్ పర్టికులర్ కావాలి, ఒకటే కలర్లో మీకు 20 పీసెస్, 30 పీసెస్ కావాలంటే కూడా మనం ఆర్డర్ పైన తీసుకుంటాం. బల్క్ ఆర్డర్ ఉంటుంది. ఏదైనా సారీ మీకు మినిమం క్వాంటిటీ ఎంత కావాలంటే కూడా ఇచ్చేద్దాం. ఒకటే కలర్లో 20, 30, 40 సారీస్ కావాలంటే కూడా ఇచ్చేద్దాం. కానీ దానికి టైం ఇవ్వాలా.
సో ఇదే సారీస్ మనం అమ్మేది 8+ కానీ మీకు ఆఫర్లు ఇస్తున్నాం జస్ట్ 4250 మాత్రమే మేడం.
అది 4250 రూపీస్లో అండి. లైట్ కలర్స్, బ్రైట్ కలర్స్ ఎలా కావాలంటే అలా అందరికీ నచ్చే విధంగా ఉన్నాయి. తర్వాత చూద్దాం.
ఇప్పుడు ఇది చూడండి, మీకు అందరికీ తెలిసి ఉంటుంది, లావెండర్ చాలా డిమాండింగ్ కలర్ ఉంది. ఎట్లా వచ్చేస్తుంది వెళ్ళిపోతుంది. సో మనకి దీంట్లో డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ప్యాటర్న్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది మేడం.
సరే, లైట్ లావెండర్ షేడ్లో జిగ్జాగ్ వీవింగ్ ఇచ్చి మధ్యలో ఫ్లవర్స్ ఇచ్చారు. కొత్త డిజైన్ అండి. బార్డర్ కూడా చాలా కొత్తగా తీసుకున్నారు.
మన కాంట్రాస్ట్ కూడా డిఫరెంట్ ఉంది. మంచి కాంట్రాస్ట్, డార్క్ కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుందండి. ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది. దీంట్లో మాత్రం నా దగ్గర కలర్స్ అయితే చెప్పనీకి రాదు, అంత మంచి మంచి కలర్స్ వచ్చినాయి. స్టాక్ మాత్రం ఇట్లా వస్తున్నాయి మేడం, క్వాంటిటీలో వెళ్ళిపోతుంది. కాంబినేషన్స్ ఎందుకంటే మ్యారేజ్ సీజన్ బట్టి అందరు ప్రతి ఒక్కటి అడుగుతారు. దీంట్లో వెరైటీ కాంబినేషన్స్ కలర్స్ కావాలి. పెద్ద పెద్ద సారీస్లో మీకు 20,000 సారీలో అన్ని కాంబినేషన్స్ రాదు, అంత కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. దీంట్లో నా దగ్గర ఒక 400 to 500 saris ఉంటాయండి. ఇప్పుడు కొన్ని మనం చూపిస్తున్నాం ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతే బట్టి. ఇదే సారీ షోరూమ్స్లో పోతే 8,000 9,000 పైన అమ్మేది జస్ట్ 4,500కి.
4500 రూపీస్లో అండి. సో ఎన్ని వచ్చాయో అండి కొత్తగా, ఇంకా అసలు థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు.
ఇప్పుడు ఇది టిష్యూ పట్టులో లేటెస్ట్ లైట్ వెయిట్లో మనకి ఏమంటే కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
అనుకున్నప్పుడు ఈ కాంబినేషన్ దొరకాలంటే చాలా కష్టం ఉంది. కాఫీ కలర్ సారీ బార్డర్ అంటే చాలా రేర్ కలర్. మీకు డిజైన్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంది. వెరైటీ అసలు అనుకున్నప్పుడు దొరకదు, చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి డిఫరెంట్ కాంబినేషన్.
చూడండి బాగుంది.
కంప్లీట్లీ మనకి ఏంటి థ్రెడ్ కూడా మనకి కటింగ్ కుట్టు అంటాం, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. బట్ట చాలా మాత్రం బాగుంది మేడం. కాంట్రాస్ట్ పళ్ళు ఉంది, 1 మీటర్ సపరేట్ బ్లౌజ్ ఉంది.
ఓకే.
ఇదేమంటే మనకి ఏమంటే మ్యారేజెస్లో కానీ చిన్న చిన్న పూజాస్లో ఫంక్షన్స్లో కట్టుకుంటే చాలా మంచిగా కనిపించేది సారీస్. మీకు ఇదే సారీస్ షోరూమ్స్లో పోతే 9,000 10,000 పైన అమ్మే సారీస్. ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూడండి. అన్నీ దాదాపు మన దగ్గర ఒక 300 సారీస్ ఉన్నాయి, కానీ కాంబినేషన్స్ మాత్రం అన్నీ ఎక్సలెంట్ ఉన్నాయి. సేమ్ మనకి 20,000 25,000 సారీకి వచ్చే కాంబినేషన్స్ వచ్చినాయి. బట్ట కూడా చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ ఉంది, ప్రీమియం క్వాలిటీ. వెరైటీ మాత్రం చాలా బాగుంది మేడం. చూడండి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో కూడా మన దగ్గర ఒక 300 to 400 saris ఉంటుంది. ఇదే సారీ షోరూమ్స్లో పోతారు 9,000 10,000 ప్లస్ అమ్మే సారీ. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 4,500కి. Any సారీ 4,500.
4500లో వస్తాయి చూడండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. తర్వాత చూద్దాం ఇంకా.
ఇప్పుడు ఇది చూడండి, మనకి డిఫరెంట్ డిజైన్లో తీసుకొచ్చిన మధ్యలో కూడా ఈ ఐటమ్ వచ్చింది, కానీ చాలా లిమిటెడ్ వచ్చింది, వెళ్ళిపోయింది. మళ్ళీ స్టాక్ రీస్టాక్ తెప్పించినాం. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి.
చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అని చెప్పాలండి. అచ్చం మనకు 15-20 వేల చీరలాగే ఉంటుంది, కానీ మనకి బడ్జెట్లోనే వచ్చేస్తుంది. మెయిన్ ఈ డిజైన్కి ఫ్యాన్స్ ఉన్నారు.
వచ్చేస్తాను మేడం.
చూడండి, యాంటీ కాపర్ జరీ, సిల్వర్ జరీతో వచ్చేస్తుంది. మొత్తం కూడా చిన్న చిన్న ప్యారెట్స్ వస్తాయి, చీర నిండుగా వస్తాయి. ఇందులో ఇంకా మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం.
చూడండి మేడం, అన్ని బ్రైట్ కలర్స్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే గ్రాండ్ శారీ ఉంది బట్టి చాలా బాగుంటుంది. చూడండి, 5 కలర్స్ వచ్చినాయి మేడం. మీకు ఈ వెరైటీ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది. మీకు షోరూమ్స్లో పోతే అరౌండ్ 11,000 12,000 అమ్మేది, జస్ట్ 5,250 మాత్రమే.
5250 రూపీస్. ఓకే,
మీ అందరికీ తెలిసి ఉంటే Banaras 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 అంటే మనకేమంటే చాలా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చింది.
Banaras
ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది, అంతా వీవింగ్ ఉంది, ప్రింట్ కాదు.
చాక్లెట్ కలర్, మంచి చాక్లెట్ కలర్ ప్యూర్. ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇదైతే మంచిగా మనకి సెల్ఫ్లో అయితే వచ్చేసింది, బూటా స్టైల్లో.
దీంట్లో మన దగ్గర డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. దీంట్లో కూడా మినిమం వచ్చేసి 300 sarees to 400 ఉంటాయి మన దగ్గర. దీంట్లో జాల్ కావాలంటే జాల్ వస్తుంది, బూటా కావాలంటే బూటా ఉంటాయి. దీంట్లో మీకు మినిమం వచ్చేసి చెప్తున్నాం కదా, 300 to 400 sarees మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ కూడా మనం ప్రీమియం క్వాలిటీ తీసుకొస్తున్నాం. దాంతోపాటు ఏమంటే వేరే సారీస్ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ 10+ 11,000 పైన అమ్మే సారీ మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 5,500.
5500.
Any sari 5,500. ఇంకొక ఆఫర్ ఇస్తామండి, దీంట్లో మీరు 2 సారీస్ తీసుకుంటే 10,000కి ఇచ్చేస్తాం మేడం.
చూడండి, రెండు చీరలు తీసుకుంటే 10,000 రూపీస్.
ఈ 2 సారీస్ మీరు ఒక్కటే బిల్లో 2 సారీస్ మీరు తీసుకుంటే మీకు 10,000కి 2 సారీస్ వచ్చేస్తాయి. సింగిల్ సారీ తీసుకుంటే 5,500.
అది చూడండి ఒక్కసారి.
కలర్స్ కాంబినేషన్స్ మాత్రం మీకు అనుకోలేని అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీకు మినిమం వచ్చేసి 300 సారీ చూపిస్తామండి. దాంట్లో ఒక 30 to 40 colours వస్తాయి మేడం. చూడండి, అంతా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. చూడండి మేడం, జస్ట్ 5,500.
ఓకే, 5500 రూపీస్.
చూడండి మేడం, కంచి ఇది అంతా హ్యాండ్లూమ్ శారీస్ ఉంటుంది, మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వెరైటీ మాత్రం చాలా ఉన్నాయి దీంట్లో. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది శారీ.
కలర్ బాగుంది చూడండి. అట్లాగే బూటా కూడా చిన్నగా బర్డ్ డిజైన్లో బాగా చేశారు. రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
కాంట్రాస్ట్ పళ్ళు, అవును మేడం, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఐటమ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, కంప్లీట్లీ హ్యాండ్లూమ్ శారీ అంటే మేడం. ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. దీంట్లో నా దగ్గర దాదాపు ఒక 100 to 200 pieces ఉంటాయి, కానీ అన్నీ సింగిల్ సింగిల్ కలర్కి సింగిల్ డిజైన్స్. దీని స్పెషాలిటీ ఏమంటే చేనేత బట్టి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. సో ఒకసారి మీరు కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మీకు కావాలంటే షాప్కి ఒకసారి విజిట్ చేస్తే మీకు ఏం క్లాత్ ఉందో తెలుస్తుంది. మినిమం వచ్చేసి 10+, 11+ అమ్మే సారీ ఉంది. మనం ఇచ్చేది జస్ట్ 6500.
6500 రూపీస్ అండి ఇవి. చూసారు కదా, అన్ని మీడియం బార్డర్స్, చిన్న బార్డర్స్ అట్లా అనమాట. ఇక ఈ లైట్ వెయిట్ కంచిలోనే కొంచెం పెద్ద బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళ కోసం కూడా చాలా ఉన్నాయి.
ఇది మనకి డబల్ వార్పులు వచ్చినాయి, చాలా బాగుంటుంది మేడం. లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, హ్యాండ్మేడ్ సారీ అంటే ఎంత కష్టపడి చేయాలి. చేనేత సారీస్ ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ బూటా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. దీంట్లో కూడా 1 మీటర్ మనకి బ్లౌజ్ వచ్చేది. టోటల్ హ్యాండ్మేడ్ బట్టి మనకి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, కలర్స్ చాలా ఉన్నాయి. ఇదే షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు 11-12 థౌజండ్ పైన అమ్మే శారీస్ ఉంది. అందుకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి, జస్ట్ 7450 మాత్రమే మేడం.
7450.
ఇదంతా హ్యాండ్మేడ్ ఉంది బట్టి సింగిల్ సింగిల్ పీసెస్ తయారవుతుంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటుందండి. చూడండి, మీకు ఎంత కావాలో క్వాంటిటీ ఇచ్చేస్తాం. ఏదైనా తీసుకోండి, జస్ట్ 7450 మాత్రమే.
ఇవన్నీ కూడా అండి 7450 రూపీస్లో వస్తాయి.
అవును మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చడం హ్యాండ్లూమ్లో కంప్లీట్లీ చెక్స్ ఉంటుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సారీస్ మొత్తం <clears throat> completely చేనేత ఉంటుంది. దీని కూడా స్పెషాలిటీ ఏమంటే డబల్ వార్పులు వచ్చిన హ్యాండ్మేడ్ సారీస్ చూడండి ఎంత బాగుంది.
బాగుంది చూసారా కలర్ అయితే మంచి గ్రీన్, దానికి రాయల్ బ్లూ అండి. చెక్స్ ఇచ్చేసి మధ్యలో బూటా ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీకు ఇదే సారీ షోరూమ్స్లో పోతే అరౌండ్ మినిమం 14-15 థౌసండ్ రకాల రకాల అమ్మేది. మీకోసం తీసుకొచ్చాం హోల్సేల్ ప్రైజెస్కి జస్ట్ 8500 మాత్రమే.
8500 రూపీస్లో వస్తాయండి.
మీకు ఏదైనా తీసుకోండి, కాంబినేషన్ కలర్ ఏదైనా 8500 మాత్రమే.
ఇందులో స్మాల్ చెక్స్ కావాలన్నా కూడా ఉన్నాయి చూడండి ఇలా.
ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మనం తీసుకొచ్చిన ప్యూర్ పట్టు బనారస్ 100% మీకు ప్యూర్ ఉంటుంది, విత్ సిల్క్ మార్క్తో సహా మనం చూపించేది. మీకు టోటల్ హ్యాండ్లూమ్ ఉంటుంది సారీ. దీని స్పెషాలిటీ ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. ఎంత చేనేత బట్టి దీంట్లో రా మ్యాంగోస్ కూడా కొన్ని వచ్చినాయి. మనకి ఏమంటే ఇది వెరైటీ మనం చూపించేది మీకు ఏముంది క్లియర్గా చెప్పేస్తాం. 101% ప్యూర్ పట్టు ఉంది, విత్ సిల్క్ మార్క్తో సహా మీకు చూపించేస్తాం. ఇది రా మ్యాంగో ఉంది మేడం.
ఓకే.
సో దీంట్లో మన దగ్గర డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. మినిమం వచ్చేసి ఇది కాస్ట్ మీకు మార్కెట్లో 13,000, 14,000 అట్లా అమ్మే సారీ ఉంది. మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం మేడం. ఒకసారి చూడండి, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం చాలా ఉంది. దీంట్లో కూడా మన దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, మినిమం వచ్చేసి 100 to 200 saris ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది, బాగా రన్ అవుతుంది. ఇప్పుడు రన్నింగ్ ఐటమే మనం చూపించేది. ఏదైనా శారీ తీసుకోండి, జస్ట్ 7950 మాత్రమే మేడం.
7950 రూపీస్లో వస్తాయండి ఈ చీరలన్నీ కూడా.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం, మీకు అందరికీ తెలిసి ఉంటే వెడ్డింగ్ కలెక్షన్. వెడ్డింగ్ కలెక్షన్లో మీకు అందరికీ వెరైటీ ఒకటి చూపించేస్తున్నాం. ఎంత ప్యూర్ కంచిపట్టు ఉంటుంది with 100% pure silk mark, total handmade sarees ఉంటుందండి. కంచిలో గ్రాండ్ సారీస్, బ్రైడల్ కలెక్షన్. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. మనకి మంచి ఈక్వల్ బార్డర్ వస్తుంది.
రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
మనకి ఏమంటే బ్లౌజ్ కూడా ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఈ ఐటమ్ చూడండి, 100% ప్యూర్ పట్టు ఉంటుంది, సిల్క్ మార్క్ సహా. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ 23, 24, 25 పైన అమ్మే సారీ. మీకోసం స్పెషల్ ఆఫర్ ఇచ్చారు. చూడండి ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా. దీంట్లో కూడా నా దగ్గర దాదాపు ఒక మినిమం వచ్చేసి 300, 400 సారీస్ ఉంటుంది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. హ్యాండ్లూమ్ బట్టి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. మీకు జస్ట్ 12,650 మాత్రం మేడం.
12,650 రూపీస్. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా చూస్తూ పోతే వెడ్డింగ్ కలెక్షన్లో చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చేసి ఉన్నాయండి.
ఇది చూడండి, 100% ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ వస్తుందండి. ప్యూర్ పట్టు ఉంటుంది, హ్యాండ్లూమ్ సారీస్, ఎంత చేను నుంచి తయారైన సారీస్, కంప్లీట్లీ బ్రైడల్ కలెక్షన్ మనం చూపిస్తున్నాం.
బార్డర్ చూసారా, రెండు వైపులా ఈక్వల్ బార్డర్, చీరంతా కూడా ఈ విధంగా వస్తుంది. ట్రెడిషనల్ కలెక్షన్ అండి ఇది.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్. చాలా బాగా రన్ అవుతుంది మేడం. ఐటమ్ ఏమంటే హ్యాండ్మేడ్ బట్టి ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. సింగిల్ సింగిల్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. దీంట్లో కూడా మన దగ్గర వచ్చేసి మినిమం 300-400 సారీస్ ఉంటుంది. ఎంత హ్యాండ్లూమ్ బట్టి ప్యూర్ కంచి పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా ఉంది. బయట ఇదే సారీస్ మీరు పోతే 26,000 అట్లా అమ్మే సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ 13,000 మాత్రమే మేడం.
13,000 రూపీస్. సెల్ఫ్లో మంచి కలర్స్ వచ్చాయి చూసారా.
కాంబినేషన్ అంతా bright colours, light colours, mainly మన కలర్ కాంబినేషన్స్ మాత్రం ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. టోటల్ హ్యాండ్మేడ్ బట్టి మినిమం 26,000 ఉంది, 13,000కి వచ్చేస్తుందండి.
యా, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
ఇప్పుడు మనం చూపించేది ప్యూర్ కంచి పట్టులో హ్యాండ్లూమ్ సారీస్. ఇంటికి ఒక పీస్ తయారవుతుంది. ఇది కూడా అంత ప్యూర్ పట్టు ఉంటుంది. దీంట్లో కూడా మోడల్స్ చాలా ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉంది. కొన్ని ఐడియా కోసం చూపించేది చూడండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కంచికి మనకు జాయింట్ వచ్చే పాతకాలంలో చూసేది. కాంట్రాస్ట్ పళ్ళు బట్టి మనకు అట్లా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మన దగ్గర దాదాపు చెప్తున్నాం కదా మీకు 200 to 300 saris ఉంటాయి. కానీ డిజైన్స్ మాత్రం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. మీ షోరూమ్స్లో పోతే ఇదే సారీ మీకు మినిమం వచ్చి 34, 35, 36,000, flat 50% off.
Flat 50% డిస్కౌంట్ ఇందులో.
13 అంటే 18,000 పడుతుంది. దీంట్లో డిజైన్స్ బట్టి ప్రైజెస్ ఉన్నాయి మనకి. సో మినిమం 18,000 నుంచి స్టార్ట్ అవుతుంది మోడల్. మంచి మంచి డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. ఒకసారి మీ షాప్కి విజిట్ చేయండి, మేము మినిమం 400 సారీ చూపించేద్దాం.
ఓకే, సో ఏదైనా చీర పైన ఉన్న రేట్ని బట్టి ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తారు.
అవును మేడం.
ఇంకా డిజైన్స్
ఇదంతా మనకి ప్యూర్ కంచి పట్టులో ఏమంటే డిజైనర్ పీసెస్ ఉంది. వెడ్డింగ్ కలెక్షన్ మనం చూపించేది ఏమంటే త్రిబుల్ వార్ప్ అంటాం దీనికి. టోటల్ మనకి ఏమంటే 12 పోగులతో నేసిన సారీస్, గ్రాండ్ సారీస్ ఉంటాయి. బ్రైడల్ కలెక్షన్ చూపిస్తాను చూడండి.
చూసారా ఎంత బాగుందో కలర్ అయితే, చాలా చాలా బాగుందండి.
ప్యూర్ 100% కంచి పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా హ్యాండ్లూమ్ శారీ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో నా దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, 10 కాదు, 20 కాదు, మినిమం చెప్తున్నాం కదా మీకు మినిమం 400-500 శారీస్ రెడీగా ఉంటాయి. కానీ దీని స్పెషాలిటీ ఏమంటే డిజైన్కి 1 1 పీసెస్ అయితే బట్టి హ్యాండ్ మేడ్ బట్టి ఎంత వెడ్డింగ్ కలెక్షన్ మనం చూపిస్తున్నాం. దీనిపైన కూడా మనం ఫ్లాట్ 50% ఆఫ్ ఇస్తున్నాం.
ఓకే.
ఇదే సారీ షోరూమ్స్లో పోతే అరౌండ్ 38,000 40+ అమ్మేది మీకు 50% డిస్కౌంట్లో ఇస్తున్నామండి. వెడ్డింగ్ కలెక్షన్ అంతా ఏదైనా తీసుకోండి, మీకు ఫ్లాట్ 50% ఆఫ్. డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి. సో మనకి ఏమంటే ఒకసారి మీ షాప్కి విజిట్ చేయండి, మీకు ఫీల్ చేస్తే బట్ట చూస్తేనే అర్థమవుతుంది ఏముందని. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం, ఒకసారి మీరు విజిట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది.
ఓకే. సో ఇక వీడియో అయితే చూసారు కదా, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేస్తే ఎప్పుడూ చెప్తూనే ఉంటారు ఒకసారి వచ్చేసి చూడండి అని. ఎందుకంటే మీరు బయట ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొనే కంటే ఇక్కడ ప్యూర్ క్వాలిటీలో మంచి చీరలు, ప్యూర్ చీరలు అయితే తీసుకోవడానికి ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.